శంభో శంకర అని విడిచిపెట్టి లోపలికి వెళ్ళాలి. వెళ్ళినప్పుడు అర్చకునకు తప్ప అన్యులకు అధికారం లేదు శివుడికి నందికి మధ్యలోకి వెళ్ళడానికి. ఒక పక్కకి నిలబడి నమస్కరించి వెళ్ళిపోవాలి, అంతేకాని దాని మధ్యలోకి దూరిపోవడం, ఆ రెండింటి మధ్యలో కూర్చుండిపోవడం, అక్కడ సాష్టాంగం పడిపోవడం అలా చెయ్యకూడదు శివాలయంలో. అందుకని ఆయన ఎప్పుడూ శివుణ్ణే చూస్తూ ఉంటాడు. రోహిణీ కార్తీ రానివ్వండి, వాన పడుతుండనివ్వండి, అల్పపీడనం ఏర్పడినివ్వండి, పెను తుఫాన్ రానివ్వండి, ఆయన ఎప్పుడైనా దుప్పటి కప్పుకోవడం పక్కకెళ్ళడం మీరు చూసారా? అలా ఉండదు. ఆయన ఎప్పుడూ శివుణ్ణే చూస్తాడు. నువ్వు ఏం చేస్తున్నా లోపల శివుణ్ణే దర్శించడం నేర్చుకో అన్నది నంది యొక్క సంకేతం. నంద ఇతి ఇతి నందః, ఆ శివానందాన్ని పొందుతుంటాడు ఆయన ఎప్పుడు. అందుకే గళంతీ శంభోత్పచ్చరిత సరిత కిల్బిషరజో దళంతీ ధీకుల్యాహ సరణిషు పతంతీ విజగితాం, చండీశ్వరుడి ద్వారా కటాక్షిస్తాట. అందుకని ఆయన దగ్గరికి వెళ్ళి నిశ్శబ్దంగా నమస్కారం చేస్తారు. అందుకని పక్కన మెట్లు కట్టింది. అంతేకాని అక్కడికి వెళ్ళి ఆయన మీద నువ్వులు జల్లేయడం, గట్టిగా తప్పట్లు కొట్టేయడం, లేకపోతే ఆ పక్కకి వెళ్ళి నిలబడి ఏదో మన ఇంట్లో కింద అపార్ట్మెంట్ లో వాచ్మెన్ ఎవరినో